నిన్న మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా కవిత గారు మాట్లాడిన తీరు అభ్యంతరకరంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ప్రజలందరూ విసుక్కునేటట్టుగా మాట్లాడిన తీరు తీవ్రంగా ఖండిస్తున్నాం. కారణజన్ముడి కడుపులో కేసీఆర్ లాంటి కారణజన్ముడి కడుపులో రాక్షసి పుట్టడం అనేది బాధాకరం. హరీష్ రావు గురించి ఏ ఒక్క పూట మాట్లాడకపోయినా ఆమెకి పొద్దు గడవదు. మరి కేసీఆర్ని కేటీఆర్ని కూడా అదే రకంగా మాట్లాడటం, మరి బీఆర్ఎస్ పార్టీని చూడొద్దనుకుంటే మాట్లాడకపోవటం మంచిది. మరి ఈరోజు ఎవరి లాభం కోసం మాట్లాడుతున్నదో ప్రజలందరికీ అర్థమవుతుంది. ఈరోజు ఆమె మాట్లాడే మాట తీరు ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికో ఎవరిని సంతోషపెట్టడానికో కూడా ప్రజలకి అర్థమవుతుంది. నిజామాబాద్లో చెల్లని రూపాయి మెదక్లో ఏ రకంగా చెల్లుతుంది? ఈరోజు మెదక్లో 7 స్థానాలను గెలిపించుకొని హరీష్ రావు గారు ఈ జిల్లా ప్రజల మనసుల్లో నిలిచినటువంటి వ్యక్తి. మరి కర్మ అని మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు జైలుకు వెళ్ళటం నీ కర్మ కాదా? కాదు. నువ్వు నిజామాబాద్ నుంచి అక్కడ చెల్లని రూపాయిగా ఇక్కడ వచ్చినావు. మెదక్లో ఎంత అభివృద్ధి జరిగిందనేది ఉమ్మడి మెదక్లో, సిద్దిపేటలో ఒక మెడికల్ కాలేజ్, మెదక్లో ఒక మెడికల్ కాలేజ్, సంగారెడ్డిలో మెడికల్ కాలేజ్, మరి మెదక్లో కలెక్టరేట్, ఎస్పీ భవనం, అదే కాకుండా వ్యవసాయానికి సంబంధించి రైతులు సుభిక్షంగా ఉండేదానికి ఎన్నో మరి రైతు సంక్షేమ కార్యక్రమాలు జరిగినాయి. ఇవన్నీ కూడా మీ మెదక్ జిల్లాకు సంబంధించి అందరూ చెప్తున్న విషయం. ఆమె కనిపించకపోతే మరి ఈరోజు కళ్ళకు గంతలు కట్టుకున్నదా? కాంగ్రెస్ వంత పాడే బదులు కాంగ్రెస్ కండ వేసుకుంటే అయిపోతుంది కదా.
గతంలో తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన దాడి జరిగితే ఒక్కరిపైన కూడా కేసు పెట్టలేదు. అంటే ముఖ్యమంత్రి సహకరించారంటారు సార్?
పూర్తిగా.
కేసీఆర్ గారి యొక్క కూతురు అంటే కవిత గారు కేసీఆర్ని కన్న తండ్రిని, అదేవిధంగా సొంత అన్నని హరీష్ రావు గారి మీద చేసినటువంటి ఈ యొక్క మాటలు మేమంతా ఖండిస్తూ ఉన్నాం. నిజంగా నువ్వు ఏదైతే ఆ కన్న తండ్రి కడుపులో పుట్టినవో నువ్వు బీఆర్ఎస్ పార్టీకి పట్టిన దరిద్రమని చెప్పక తప్పదు. నీ దరిద్రం వల్లే, నీ వల్లే మా పార్టీ ఇంత విచ్ఛిన్నమవుతున్నది. నువ్వు ప్రజలందరూ కూడా ఎక్కడ పోయినా నిన్ను బట్టి గుర్తించలేదు, కానీ మీ మరి కేసీఆర్ను బట్టి, కేటీఆర్ని బట్టి, హరీష్ రావుని బట్టి నిన్ను గుర్తించి ప్రజలు నీకు పట్టారు. తన మీద ఈ జిల్లాను మొత్తం తన మీద పెట్టుకొని చేసుకొని మీద భుజం మీద పెట్టుకొని 7 మందిని గెలిపించడం, ఇదే మరి ఇతర ప్రాంతంలో 7 మంది ఎక్కడ ఏ జిల్లాలో కూడా గెలవలేదు. ఇది వారు చేసిన యొక్క గొప్పతనం. నిజంగా మీరు ఒక్కసారి పార్టీకి శని అని మేము తప్ప చేయక తప్పదు. కాబట్టి కవితలు దయచేసి ఇవన్నీ మానుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం.
నిన్న కవిత గారు చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ గారి మీద, అట్లాగే హరీష్ రావు గారి మీద తను మాట్లాడిన మాటలు ఏది కూడా వాస్తవం కాదని మేమందరం కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే ఒక బై ఎలక్షన్ వచ్చిన తర్వాత ఆ బై ఎలక్షన్లో ప్రభుత్వ పనితీరును రిఫ్లెక్ట్ చేయాల్సిన ఎలక్షన్లు, ఆ ఎలక్షన్లో ప్రభుత్వం అధికారాల దుర్వినియోగం చేసి బలవంతంగా మొత్తం ఎన్నికల కమిషన్ కూడా తన చేతిలో తీసుకొని అసలు బహుశా ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు జరగని చేయనని దుర్మార్గాలను చేసింది ఈ ప్రభుత్వం. అట్లాంటి ప్రభుత్వం మీద